గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. ఇరవై ఏడో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి రెండో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ వారంలో ఉండేటటువంటి విశేషాలు ఏంటంటే కనుక, ముఖ్యంగా ఇరవై ఏడో తారీఖున అమావాస్యతో కూడుకున్నటువంటి ఆదివారం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ సూర్యనారాయణ స్వామి వారికి ఆ రోజు ఇంట్లో పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, అది విశేషం. రెండోది ముప్పయో తారీఖు ఏప్రిల్ ముప్పయో తారీఖు అక్షయ తృతీయ వచ్చింది. సింహాచలంలో అయితే చందనోత్సవం చాలా వైభవంగా చేస్తూ ఉంటారు, చాలామంది దర్శనానికి వెళ్తూ ఉంటారు. అయితే సాధారణంగా ఈ యొక్క అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలి అని చాలామంది బంగారం కొనడానికి ప్రాకులాడుతూ ఉంటారు, అదొక పెద్ద వ్యాపారం. అయితే బంగారం కొనడానికి అక్షయ తృతీయకి సంబంధమే లేదు అసలు. అయితే అక్షయ తృతీయ రోజు ఏం చేయాలి అంటే, అక్షయ తృతీయ అంటే ఏంటి, ఆ రోజు ఏమి చేసినా అక్షయం అవుతుంది. కాబట్టి ఆ రోజు ఏమి చేయమన్నారు అంటే కనుక పెద్దలు పూజ చేయండి, జపము చేయండి, దానము చేయండి, ఎందుకంటే అవన్నీ మనకి విశేషంగా అక్షయం అవుతాయి. అంచేత ఆ రోజు ఏదైనా సరే నోము చేసుకున్నా, లేకపోతే ఆ రోజు ఏదైనా వ్రతము చేసుకున్నా, సత్యనారాయణ స్వామి వ్రతాలు లాంటి వ్రతాలు చేసుకున్నా, అలాగే ఏదైనా ఇంట్లో పూజ చేసుకున్నా, జపం చేసుకున్నా, ముఖ్యంగా చేయవలసినటువంటిది దానం. అన్నదానము కానీ, వస్త్రదానము కానీ, లేదా బాగా అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఔషధ దానం ఇంకా గొప్పది, అంటే మాత్రలు కొనివ్వడం, ఇలాంటివి చేయమన్నారే తప్ప బంగారం కొనుక్కోమని ఎక్కడా చెప్పలేదు. అది బంగారం వ్యాపారస్తులు సృష్టించారు. కాబట్టి అక్షయ తృతీయ రోజున దాన ధర్మాది కార్యక్రమాలు చేయవలసిందిగా ప్రత్యేకంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇక ఈ వారం ద్వాదశ రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. మేషరాశి వారికి ఈ వారం అంతా కూడా కొంచెం ఒడిదుడుకులు అయితే కనపడుతున్నాయి. కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి, కంగారు పడిపోకండి, టెన్షన్లు పెట్టేసుకోకండి, ఏదైనా సరే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త. ఆర్థికంగా ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి, అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. అనేక రకాల డాక్టర్లు మార్చడం కానీ, వైద్య విధానం మార్చడం కానీ మీకు బాగా ఫలిస్తుంది. నూతన లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోవడం వల్ల కూడా ఆరోగ్యం పట్ల మీకు మెలకువలు కనపడుతూ ఉన్నాయి. దీర్ఘకాలిక రోగాలు తగ్గుతాయి. భవిష్యత్తు గురించి డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడంలో ముందడుగు వేస్తారు. వ్యాపారపరంగా డబ్బులు బాగా సంపాదించడానికి తాపత్రయపడతారు. స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరుగుతాయి. శారీరకపరమైనటువంటి కోరికలు తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యం కోసం బాగా ఎక్కువ శ్రద్ధ పెడతారు అని చెప్పచ్చు. అయితే చిన్న చిన్న సమస్యలు, మానసిక వేదన, ధన నష్టము, అనవసరమైన ఖర్చులు, మాట తగాదాలు, మాట పట్టింపులు ఎక్కువ ఉన్నాయి, నరదిష్టి ఎక్కువగా ఉంది. ఇలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. పనిచేసే సామర్థ్యం పెరుగుతుంది. విలువైనటువంటి ఆస్తులు కొనుగోలు చేసుకోగలుగుతారు. మీరు అనుకున్న లక్ష్యాలు సాధించుకోగలుగుతారు. ముఖ్యమైనటువంటి పనులన్నీ తొందరగా జరుగుతాయి.
వ్యాపారాన్ని విస్తరింపజేయడంలో ముందడుగు వేస్తారు. స్నేహితుల ద్వారా కొత్త విషయాలు తెలుసుకుంటారు. అప్పులు తీర్చగలుగుతారు. కొత్త రుణాల కోసం ప్రయత్నం చేసే వారికి బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. ఆదాయం సంపాదించడం కోసం తాపత్రయపడతారు. అలాగే రుణపరమైన వ్యవహార విషయాల్లో ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటారు. కుటుంబంతో కలిపి ఆనందంగా కలపడానికి ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యం పట్ల మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వారం. విద్యార్థి విద్యార్థులకి అనేక రకాల విషయాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు ఇంటర్వ్యూలో విజయాలు కనపడుతున్నాయి. స్త్రీలకి ఇంట్లో ఉండేటటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారస్తులకు నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టగలుగుతారు. వ్యాపార విజయాలు అయితే పొందగలుగుతారు. అన్ని రంగాల వారికి కూడా ఈ వారం స్వల్ప ఇబ్బందులు ఉన్నా కూడా అనుకూలంగానే ఉంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి ఈ వారం అంతా కూడా కష్టపడకుండా డబ్బులు రావాలనుకుని చేసే తప్పుల వల్ల నష్టాలు ఉన్నాయి కాబట్టి బెట్టింగ్లు, స్కామ్లు, షేర్ మార్కెట్ జోలికి మాత్రం వెళ్ళకండి. మిత్రద్రోహాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. కొత్త వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. స్త్రీలు ముఖ్యంగా పరపురుషులతో వ్యామోహాలు ఉన్నాయి, జాగ్రత్త. అలాగే అకారణ కోపాలు, మాట తడబాటు లేదా నోరు జారడము, అనవసరమైన మాటలు మాట్లాడడం, కుటుంబ కలహాలు అలాంటి వాటి వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అలాంటి విషయాలు జాగ్రత్త తీసుకోండి. ముఖ్యంగా ఒంటరిగా ప్రయాణాలు ఎప్పుడు చేయకండి. రాత్రి ప్రయాణాలు వాయిదా వేసుకోండి. వ్యసన పరులకి వాహన ప్రమాదాలు ఎక్కువగా కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. చెడ్డవారిని ప్రోత్సహించకండి. అనవసరమైన వస్తువులు కొనకండి. ఈ వారం అప్పులు పాలయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, జాగ్రత్త. ఈర్ష్య, ద్వేషము, అసూయ బాగా పెరిగిపోతాయి. కోపతాప ఆవేశాలు కనపడుతున్నాయి. అనవసరమైన గొడవలు ఉన్నాయి కాబట్టి ఈ వారం ఎక్కువగా జాగ్రత్తగా మాట్లాడవలసిన అవసరం కనపడుతోంది. ప్రతి పని కూడా ఆలస్యంగానే జరుగుతుంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వ్యవహారపరంగా ఒడిదుడుకులు ఎదురవుతాయి. విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగ గండాలు కూడా ఉన్నాయి. ఈ వారం అంతా కూడా అనవసరమైన ఖర్చులు, రుణబాధలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ తగాదాలతో పాటుగా విద్యార్థులకి ఆన్లైన్ గేమ్స్లు లేకపోతే రకరకాల వాటి పట్ల వ్యామోహం బాగా పెరిగిపోతుంది. అనవసరమైన పనులు చేసే అవకాశాలను జాగ్రత్త. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనుకోని చికాకులు, స్త్రీలకి అనవసరమైనటువంటి వ్యక్తులతో సంభాషణ వల్ల సమస్యలు, కుటుంబ కలహాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతున్నాయి కాబట్టి వ్యాపారపరంగా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అన్ని రకాల వారికి వారం ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు. మిథున రాశి వారికి వారం అంతా కూడా ఏ పని ప్రారంభం చేసినా దిగ్విజయంగా పూర్తవుతుంది. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు వస్తుంది. అనేక రకాల వ్యక్తులతో సంభాషించి మీరు అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు. శక్తికి మించినటువంటి పని చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలవాట్లు దురలవాట్లు తగ్గించుకోవడము, వ్యాయామం చేయడము, పౌష్టికాహారం తినడము, మానసిక ప్రశాంతత, ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కారం చేసుకోవడము, ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, అలాగే విదేశీ ఉద్యోగ వ్యాపార పరంగా అభివృద్ధి, ఉన్నత ఉన్నతమైనటువంటి వాటిల్లో బాగా గొప్పగా బతకాలనే ఆలోచన, లేదా సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు రావడంతో పాటుగా ఆకస్మిక ధనలాభం కనపడుతోంది.
అప్రయత్న కార్యసిద్ధి కనపడుతోంది. సేవా కార్యక్రమాలు పాల్గొంటారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. ఉద్యోగ లాభాలు, వ్యాపార లాభాలతో పాటుగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కోర్టు తగాదాల నుంచి బయటపడతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ఏ పని ప్రారంభం చేసినా సరే దిగ్విజయం అవుతుంది. గృహ నిర్మాణ పనులు అనుకూలిస్తాయి. విదేశీపరమైనటువంటి వ్యవహారాలన్నీ సజావుగా సాగుతాయి. సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల ఆదాయం పెరుగుతుంది. రుణాలు తీర్చడానికి ప్రణాళికలు వేసుకుంటారు. కుటుంబంతో కలిపి ప్రయాణాలు చేస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. విద్యార్థి విద్యార్థులకు నూతన విద్యా అవకాశాలతో పాటుగా భవిష్యత్తు గురించి కార్యాచరణ, అలాగే మంచి మంచి విద్యల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా మంచి ఫలితాలు, ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకు ఇంట్లో ఉండే సౌకర్యవంతమైన వాతావరణం, ఇంట్లో ఉండే సమస్యల పరిష్కారంతో పాటుగా వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా స్త్రీలకు అనుకూలంగా ఉంది. ఈ వారం వ్యాపారస్తులకి కలిసి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అన్ని రంగాల వారికి స్వల్ప ఇబ్బందులు ఉన్నా కూడా అనుకూలమైన పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారికి వారం అంతా కూడా కొంచెం నిద్ర సరిపోకపోవడం వల్ల ఇబ్బందులు, అనవసరమైనటువంటి వ్యధ ప్రయాణాలు, అలాగే చెడ్డ పనులు, తప్పుడు వ్యక్తులతో కలయికలు, అలాగే తీసుకునే నిర్ణయాలు సరిగ్గా లేకపోవడం వల్ల ఇబ్బందులు అనేవి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టకండి. అలాగే అనవసరమైన విషయాల పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు బాగా కనపడుతున్నాయి. బెట్టింగ్లు, స్కాముల జోలికి వెళ్ళకండి. ఎవరిని గొడవలకి గొడవల జోలికి వెళ్ళకండి. కోర్టు తగాదాలు వాయిదా పడతాయి. ముఖ్యమైన విషయాలు మర్చిపోవడం కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కానీ నష్టాలు ఉన్నాయి కాబట్టి ఈ వారం జాగ్రత్త. అలాగే వ్యసనాలకి చాలా ఖచ్చితంగా దూరంగా ఉండాలి. అలాగే మూర్ఖత్వం వల్ల కానీ ఇంట్లో కుటుంబ సభ్యులతో తగాదాల వల్ల కానీ సమస్యలు ఉన్నాయి. అనవసరమైన ఖర్చుల వల్ల మీకు ధన నష్టం కనపడుతోంది. అలాగే ముఖ్యంగా వచ్చే రాబడిని దృష్టిలో పెట్టుకుని ఖర్చులు పెట్టడం మంచిది. మంచివారిని అపార్థం చేసుకుని దూరం చేసుకోవడం, ప్రేమించిన వాళ్ళతో తగాదాలు, విడిపోయే అవకాశాలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, కుటుంబ వివాదాలు, అనవసరమైన ఖర్చులు, రుణబాధలు కనపడుతున్నాయి. అలాగే మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం మంచిది. ఈ వారం అంతా కూడా ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతోంది. కొత్తగా రుణాలు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. కుటుంబ ఖర్చులు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ఖర్చులు కనపడుతున్నాయి. విద్యార్థులకి చదువు పట్ల ఏకాగ్రత తగ్గే అవకాశం కనపడుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనవసరమైనటువంటి వ్యవహారాల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. స్త్రీలకి సంతానంతో సమస్యలు, ప్రేమ వ్యవహారాల ఇబ్బందులు ఉన్నాయి. వ్యాపారస్తులకి ఈ వారం అంతా కూడా వ్యాపారపరంగా అంతంత మాత్రమే లాభాలే కనపడుతున్నాయి కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు. అయితే సింహరాశి వారి వారమంతా కూడా జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. అవమానానికి గురయ్యే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బయట వ్యక్తులతో మాట్లాడేటప్పుడు, ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త. మీ గురించి చెడుగా ప్రచారం చేసేవాళ్ళు పెరిగిపోతూ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. నరఘోష విపరీతంగా కనపడుతుంది. సోదర సోదరీమణులతో వివాదాలు, ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవడము, పెట్టుబడుల తగ్గ లాభాలు లేకపోవడంతో పాటుగా బంధువర్గంతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి స్వల్ప నష్టాలు కనపడుతున్నాయి. ఓర్పు సహనం తగ్గిపోవడము, రుణాలు పెరిగిపోవడము, అలాగే ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగకపోవడంతో పాటుగా కావలసిన వారిని ఆదుకోవడం కోసం కానీ ఇష్టమైన వారి కోసం కానీ డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. స్త్రీ పురుష వ్యామోహాలు పెరిగిపోతాయి. చెడు వ్యసనాలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే దురాశ వల్ల నష్టం ఉంది కాబట్టి అనవసరంగా షేర్ మార్కెట్లో వాటిలో డబ్బులు పెట్టకండి. ఈ వారం ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. రుణబాధలు బాగా కనపడుతున్నాయి. కుటుంబ సభ్యుల వల్ల తగాదాలు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. దీర్ఘకాలిక రోగాలను వారు జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థిని విద్యార్థులకి అనవసరమైనటువంటి గొడవలు, ఇంట్లో తగాదాలు లేదా తోటి స్నేహితులతో తగాదాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవడము, శ్రమ పెరగడము, ఫలితం తక్కువ కనపడుతుంది. స్త్రీలకి అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడము, ఇంట్లో విలువైన వస్తువులు కనపడకుండా పోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టాలు ఉన్నాయి. తత్వ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం వ్యాపారస్తులు కనపడుతోంది అని తెలియజేస్తూ ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు. కన్యారాశి వారికి ఈ వారం పోటీ పరీక్షలు విజయం కనపడుతోంది. విద్యార్థులకి మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా కాలం గడుపుతారు. అనుకున్నటువంటి కార్యక్రమాలు కూడా మీకు దిగ్విజయంగా పూర్తవుతాయి. బంధువులతో కలిపి ఆనందంగా కాలం గడుపుతారు. నూతన వ్యాపారాలు పెట్టగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేసుకోగలుగుతారు. ఉద్యోగస్తులకి విశేషమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది. మీరు అనుకున్న ప్రయాణాలు, దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు బాగా లాభిస్తాయి. వివాహాది శుభకార్యాలు అనుకూలతలున్నాయి. ఉన్నతమైన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఏ పని ప్రారంభం చేసినా సమయానికి పూర్తవుతుంది. అలాగే నూతన కార్యక్రమాలన్నీ కూడా మీకు విజయవంతం అవుతాయి. ఆర్థికంగా రావాల్సిన డబ్బులు వస్తాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబ సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. సంపాదన పట్ల ఆసక్తి పెరుగుతుంది. అలాగే సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల రుణబాధలు తీరగలుగుతాయి. కుటుంబ సభ్యులతో సఖ్యత కనపడుతోంది. అలాగే దీర్ఘకాలిక రోగాలు తగ్గుతాయి. విద్యార్థి విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరిగి రాబోయేటటువంటి భవిష్యత్తులో కాలేజీల గురించి ఎంక్వైరీలు చేసుకోవడంతో పాటుగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి మీ స్థాయి పెరిగే పరిస్థితి కనపడుతోంది. ఉద్యోగపరంగా నిలకడ కనపడుతోంది. విదేశీ ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. స్త్రీలకి నూతన ఆభరణ యోగ్యత, వస్తుప్రాప్తి, ప్రేమించిన వాళ్ళతో కలయికలు ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా డబ్బులు సమయానికి చేతికి అందడం వల్ల వ్యాపార రొటేషన్ జరిగి వ్యాపార లాభాలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు. తులారాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతుంది. విద్యార్థులకు పోటీ పరీక్షలో విజయం కనపడుతుంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. శుభకార్యాలు జరుగుతాయి. ఆగిపోయిన శుభకార్యాలు ఎదరకు వెళతాయి. వివాహాది శుభకార్యాలు అనుకూలతలు ఉన్నాయి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మీకు వస్తాయని చెప్పొచ్చు. క్రయ విక్రయాలు కూడా చక్కని లాభాలు అయితే పొందగలుగుతారు. చక్కని ఆహార నియమాలు పాటించగలుగుతారు. అప్పులు తీర్చగలుగుతారు. ఆర్థిక ప్రగతి కనపడుతోంది. ప్రతి విషయాన్ని కొత్తగా ఆలోచించుకోగలుగుతారు. ఎప్పటి నుంచో తీరనటువంటి కోరికలు నెరవేరుతాయి. గృహయోగం, గృహం కట్టాలనుకున్న కొనాలనుకున్న అనుకూలతలు ఉన్నాయి. కుటుంబంతో కలిపి కాలం గడుపుతారు. నూతన ఆభరణాలు, వస్తువులు, వాహనాలు కొనుగోలు చేసుకోగలుగుతారు. వివాహాది శుభకార్యాలు ఆగిపోయిన ఎదరకు వెళతాయి. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసే వారికి సంతాన యోగ్యత ఉంది. శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. సంపాదన పెరుగుతుంది. ఖర్చులు తగ్గించుకోగలుగుతారు. రుణాలు తీర్చగలుగుతారు. కుటుంబంతో కలిపి సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. ఇంట్లో ఉండే వ్యక్తులతో ప్రయాణాలు చేయగలుగుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. అలాగే తీర్థయాత్రలు కానీ చార్ధామ యాత్రలు కానీ చేసే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు నూతన ఆభరణ యోగ్యత, వస్తుప్రాప్తి, నూతన పుస్తకాలు కొనుగోలు చేయడము, కొత్త విద్యల పట్ల ఆసక్తి, కంప్యూటర్ కోర్సుల పట్ల ఆసక్తి కనపడుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి స్థాన మార్పులు, స్థానచలనాలు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు అనుకూలిస్తాయి. స్త్రీలకి ఇంట్లో ఉండేటటువంటి సమస్యల పరిష్కారము, నూతన ఆభరణ యోగ్యత, పుట్టింటి నుంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి ఈ వారం అంతా కూడా మంచి వ్యాపార లాభాలతో పాటుగా నూతన వ్యాపార ఆలోచనలు మీకు బాగా అనుకూలించే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు.
వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామితో తగాదాలు కనపడతాయి, జాగ్రత్తగా ఉండాలి. చెప్పుల మాటలు విని నష్టపోయే అవకాశం కనపడుతుంది. ఎవరు పడితే వాళ్ళు ఇది పడితే చెప్తే నమ్మకండి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. భవిష్యత్తు గురించి బాగా డబ్బులు ఖర్చు పెడతారు, ఇన్వెస్ట్మెంట్లు చేస్తారు, పాలసీలు ఇన్సూరెన్సులు కట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. శారీరకంగా మానసికంగా ఒత్తిడి అధికంగా కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎప్పటి నుంచో ఉండేటటువంటి మిత్రులు మీకు శత్రువులుగా తయారయ్యే అవకాశాలు ఉన్నాయి. వివాదాలకి కోపతాపాలకి దూరంగా ఉండడం మంచిది. ఆర్థిక పరిస్థితి అయితే మాత్రం గతంతో పోల్చుకున్నట్లయితే కొంచెం లాభప్రాప్తి కనపడుతోంది. మిత్రులతో వివాదాలు కనపడుతున్నాయి, బంధువులతో చికాకులు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టకపోవడం వల్ల ఇబ్బందులు, దీర్ఘకాలిక రోగాల బెడద, ప్రయాణాల్లో తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టాలు, నిలకడ లేనటువంటి ఆర్థిక పరిస్థితి, అలాగే కొంతమందితో గొడవలు పెట్టుకోవడం వల్ల తగాదాలు, ఇబ్బందులు కనపడతాయి. అలాగే క్రయ విక్రయాలు జరిపేటప్పుడు జాగ్రత్త. వాహనాలు, వస్తువులు, భూములు కొనుగోలు చేసేటప్పుడు ఇంకా ఎక్కువగా జాగ్రత్తగా ఉండండి. రిజిస్ట్రేషన్ వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోండి. ఈ వారం అంతా కూడా ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. దానికి తగ్గ ఆదాయం కూడా వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అలాగే కొత్తగా రుణాలు చేయడం కానీ, వస్తువులు కొనడం కానీ, ఈఎంఐల రూపంలో ఆన్లైన్ పరమైనటువంటి ఏవైనా షాపింగ్లు చేయడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేస్తారు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పట్ల మాత్రం ముఖ్య సూచన. విద్యార్థి విద్యార్థులకి ప్రతిభకు తగ్గ గుర్తింపు కనపడుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అతి కష్టం మీద ఉద్యోగాల్లో ప్రమోషన్లు కనపడుతున్నాయి. నిరుద్యోగులకి శుభవార్త వినే అవకాశం కనపడుతుంది. విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగపరంగా ఇబ్బందులు కనపడుతున్నాయి. స్త్రీలకి మితిమీరినటువంటి ఖర్చులు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అంతంత మాత్రమే వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా ఈ రాశి వారికి తెలియజేస్తూ ఇక ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు. ధనుసు రాశి వారికి ఈ వారమంతా కూడా చాలా అనుకూలంగా కనపడుతుంది. అయితే ప్రతి వ్యక్తితో కూడా జాగ్రత్తగా మాట్లాడండి. కొంతమంది మాత్రం నమ్మక ద్రోహులు, మోసం చేసేవాళ్ళు, తీయని మాటలతో మోసం చేసేవాళ్ళు ఎక్కువగా కనపడుతున్నారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే జీవిత భాగస్వామితోటి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా మళ్ళీ తిరిగి కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉన్న వేధింపులు కానీ, బ్లాక్మెయిల్స్ కానీ, సమస్యల నుంచి కానీ బయటపడతారు. శత్రువుల వల్ల ఉండేటువంటి సమస్యలు తగ్గుతాయి. అలాగే కుటుంబ వ్యవహారాలు చక్కగా చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో ఐకమత్యత కనపడుతుంది. రుణబాధలు చాలా శాతం తగ్గుతాయి. ఉద్యోగపరంగా మార్పులు కనపడుతున్నాయి. అలాగే అకారణంగా ఉన్నటువంటి వివాదాలు, చిన్న చిన్న గొడవలు, తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమికుల మధ్య గొడవలు, స్నేహితులతో గొడవలు, ఇరుగు పొరుగు వారితో ఉండే సమస్యలు పరిష్కారం అవుతాయి. కీలక నిర్ణయాల్లో మాత్రం నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. మిత్రులతో చిన్న చిన్న మాట పట్టింపులు ఉన్నా కూడా తిరిగి మళ్ళీ కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపారపరంగా వ్యాపార వృద్ధి కనపడుతుంది. విద్యార్థి విద్యార్థులకి ఏకాగ్రత పెరుగుతుంది. కంప్యూటర్ కోర్సుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే సంపాదన పట్ల ఆసక్తి పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు వెతుక్కునే ప్రయత్నం చేస్తారు. అప్పులు తీర్చడం కోసం బాగా తాపత్రయపడతారు. కుటుంబంలో ఖర్చులు పెరిగిపోయినా సరే వాటిని మళ్ళీ తిరిగి సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. కుటుంబంతో యాత్రలు చేయడానికి ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా ప్రత్యేక శ్రద్ధ పడ్డ మాత్రం ముఖ్య సూచన. విద్యార్థిని విద్యార్థులకి స్నేహితులతోటి, కుటుంబ సభ్యులతోటి చిన్న చిన్న వివాదాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆన్లైన్ గేమ్స్ కానీ, లేకపోతే రకరకాల మొబైల్ వ్యామోహాలు కానీ, సెల్ ఫోన్ వ్యామోహాల వల్ల కానీ ఇబ్బందులు ఉన్నాయి. ప్రేమ వ్యామోహాలకు దూరంగా ఉండడం మంచిది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎక్కువగా శ్రమ పడవలసిన అవసరము, దానికి తగ్గ ఫలితం తక్కువగా కనపడుతోంది. స్త్రీలకి అనవసరమైనటువంటి వ్యామోహాలు, అసహనం గురయ్యే అవకాశం కనపడుతోంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా స్వల్ప ధనలాభం కనపడుతోంది. ఆకస్మికపరమైనటువంటి వ్యాపార మార్పులు కనపడుతున్నాయి. కాబట్టి తద్దు జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఈ రాశి వారికి తెలియజేస్తూ ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు.
మకర రాశి వారికి ఈ వారం ఏ ప్రయత్నం చేసినా సరే అప్రయత్న కార్యసిద్ధి కనపడుతోంది. నూతన ఆహార వస్త్ర వ్యాప్తి కనపడుతోంది. అలాగే వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. గతంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు నుంచి బయటపడతారని చెప్పచ్చు. రుణాలు తీర్చగలుగుతారు. సంపాదన పెరుగుతుంది. ఏ పని ప్రారంభం చేసినా సకాలంలో పూర్తవుతుంది. స్నేహితుల ద్వారా మంచి శుభవార్త వింటారు. ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కారం అవుతాయి. కొత్త వస్తువులు కానీ, కొత్త వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ, ఆన్లైన్ షాపింగ్ కానీ చేసే అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. మానసికంగా ఆనందంగా ఉంటారు. అతి కష్టం మీద ఉద్యోగాలు ప్రమోషన్ పొందగలుగుతారు. పోటీ పరీక్షలు విజయం పొందగలుగుతారు. బాగా కష్టపడాలని తపన బాగా పెరుగుతుంది. సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. మొండి బాకాయలు వసూలవుతాయి. అలాగే రుణాలు తీర్చగలుగుతారు. కుటుంబ సభ్యులతోటి ఆనందంగా కాలం గడుపుతారు. కుటుంబంలో ఉండే వివాదాలు పరిష్కారం అవుతాయి. అలాగే ఆస్తులు సంక్రమించే అవకాశాలు, రుణాలు తీర్చగలిగే అవకాశాలు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ కనపడుతుంది. విద్యార్థులకి సాంకేతిక పరిజ్ఞానము, కొత్త కొత్త నైపుణ్యంతో కూడుకున్నటువంటి పనులు చేయడము, అలాగే ప్రయోగాలు చేయడంలో సక్సెస్ అవుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉన్నత ఉద్యోగ అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకి పూల మొక్కల పట్ల ఆసక్తి, వంటల పట్ల ఆసక్తి, ఇంటిని అందంగా తీర్చిదిద్దడము, కుటుంబ సభ్యులతో ప్రేమానురాగాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధనప్రాప్తి, వ్యాపారపరంగా మార్పులు, పెట్టుబడులు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వారం అన్ని రంగాల వారు కూడా కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి ఈ వారం అంతా కూడా అనేక రకాల అవకాశాలు వస్తాయి. గృహ నిర్మాణ పనులు కలిసి వస్తాయి. పొలాలు, ఇళ్ల స్థలాలు కొనుగోలు చేయగలుగుతారు. ముఖ్యమైన కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. సోదర సోదరీమణులతో శుభవార్త వినే అవకాశాలు ఉంది. ఆర్థిక లావాదేవీలు చాలా బ్రహ్మాండంగా సాగుతాయి. అప్పులు తీర్చగలుగుతారు. చిన్ననాటి మిత్రులు కలుసుకోగలుగుతారు. కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. జనంలో విపరీతమైనటువంటి ఆకర్షణ ఏర్పడుతుందని చెప్పొచ్చు. కోర్టు వ్యవహారాల్లో విజయం పొందగలుగుతారు. కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టగలుగుతారు. సంఘంలో విశేష గౌరవ మర్యాదలు లభిస్తాయి. విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. మిత్రుల ద్వారా ధనలాభ సూచన, అనవసరమైనటువంటి వ్యవహారాలు తగ్గించుకోవడము, అలాగే ఆదాయం పెంచుకోవడము, అప్పులు తీర్చగలగడంతో పాటుగా కుటుంబ సభ్యులతో కలిపి ప్రయాణాలు చేయగలుగుతారు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడము, వ్యాయామాల పట్ల ఆసక్తి పెరగడంతో పాటుగా ఆహారపు మార్పులు అనుకూలిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకి నూతన వ్యాపార నూతన విద్య నూతన విద్యాపరమైనటువంటి ఆసక్తి, విదేశీ విద్యల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. మీరు అనుకున్న ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకోగలుగుతారు. కంప్యూటర్ కోర్సుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. స్త్రీలకి ఆభరణ యోగ్యత, వస్తుప్రాప్తి, విశేషమైనటువంటి వ్యాపార వ్యాపారపరంగా అభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తితో పాటుగా ప్రేమించిన వాళ్ళతో కలయికలు కనపడతాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా ధనలాభం కనపడుతోంది. వ్యాపారంలో నష్టాలు భర్తీ అవుతాయి. నూతన వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. పెట్టుబడులు అనుకూలిస్తాయి. రుణాలు తీర్చగలుగుతారు. అప్పులు పుడతాయి. తద్వారా వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ మీనరాశి వారి యొక్క ఫలితాలు.
మీనరాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగా కనపడుతోంది. బ్యాంకు లావాదేవీలన్నీ కూడా సజావుగా సాగుతాయి. రావాల్సిన మొండి బకాయిలు వసూలవుతాయి. సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. వ్యాపార వృద్ధి కనపడుతోంది. నూతన వస్త్రప్రాప్తి, వస్తుప్రాప్తి, ఆస్తి లాభాలు, అలాగే ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు పూర్తవడాలు, మొండి బకాయిలు వసూలు, మాతృపితృపూర్వక ఆస్తులు సంక్రమించడాలు, అలాగే కోర్టు వివాదాల పరిష్కారము కనపడుతోంది. మానసికంగా ఉండేటటువంటి రుగ్మతలు తగ్గుతాయని చెప్పొచ్చు. అలాగే అనేక రకాల విషయాల్లో గొడవలు చాలా శాతం తగ్గుముఖం పడతాయి. పట్టుదలతో ముందడుగు వేస్తారు. ప్రయాణాలు చేయగలుగుతారు. వృత్తి వ్యాపార వ్యవహార విషయాల్లో నూతన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. భూములు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, పొలాలు కానీ కొనుగోలు చేయడం అనుకూలిస్తుంది. నూతన వాహనాలు కానీ, వస్తువులు కానీ మార్పులు చేయడం కానీ, కొనడం కానీ అనుకూలిస్తుంది. క్రయ విక్రయాలు లాభాలు అయితే పొందగలుగుతారు. కుటుంబ సభ్యులతో విరోధాలు పరిష్కారం అవుతాయి. నూతన వస్తువులతో నూతన వస్తువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే వాహనాలు కొనుగోలు చేసుకోగలుగుతారు. వివాహం పట్ల కానీ, సంతానం పట్ల కానీ అనుకూలతలు బాగా కనపడుతున్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారని చెప్పొచ్చు. స్త్రీలకి పరపురుష వ్యామోహాలు బాగా కనపడుతున్నాయి. బండ బంగారం కానీ, వెండి కానీ వీటి మీద పెట్టుబడి పెట్టే వాళ్ళకి ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. బాధ్యత రాహిత్యం వల్ల ఇబ్బందులు చాలా శాతం పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి బాధ్యతగా వ్యవహరించడం ఈ వారం ముఖ్యంగా ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ముఖ్య సూచన. అలాగే అగ్రిమెంట్లు, క్రయ విక్రయాలు, రాతకోత వ్యవహారాలు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. ప్రేమ వ్యవహారాల్లో చిన్న చిన్న సమస్యలు కనపడుతున్నాయి. ప్రేమించిన వాళ్ళకి బ్రేకప్స్, అలాగే గొడవలు, ప్రేమ వివాహాలు బెడిసికొట్టే అవకాశాలు కనపడతాయి. జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం అనవసరమైన ఖర్చులు తగ్గించుకున్నట్లయితే సమయ సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. రుణబాధలు తీరుతాయి. కుటుంబంతో కలిపి ఆనందంగా కాలం గడుపుతారు. చిన్న చిన్న ఖర్చులు మాత్రం అధికంగా కనపడతాయి. ఖర్చులు అదుపులో పెట్టుకోవాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. విద్యార్థి విద్యార్థులకు వ్యసనాలు తగ్గించుకోగలుగుతారు. సెల్ ఫోన్ వ్యామోహాలకు దూరంగా పోగలుగుతారు. చదువు పట్ల, పుస్తకాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. కంప్యూటర్ కోర్సుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అధిక శ్రమతో కూడుకున్నటువంటి ఒత్తిడి పెరుగుతుంది. మెంటల్ టెన్షన్లు బాగా పెరుగుతాయి. కాకపోతే ఉద్యోగపరంగా వృద్ధి, అభివృద్ధి కనపడుతున్నాయి. విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగపరంగా చిన్న చిన్న ఇబ్బందులు కనపడుతున్నాయి. స్త్రీలకి భర్తతో విభేదాలు, మానసిక అశాంతి కనపడుతుంది. పరపురుష వ్యామోహాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకి వృత్తిపరంగా, వ్యాపారపరంగా, వ్యవహారపరంగా స్వల్ప లాభాలు అయితే కనపడుతున్నాయి. అన్ని రంగాల వారికి కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా ఈ వారం అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకు ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పీఠంలో ఉండే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు, ఇలాంటి కార్యక్రమాలను కూడా నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాలను కూడా మేము నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దాన్ని కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో ఈ రకంగా డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా ఫోన్ చేసినా సరే మీకు పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నా వ్యాపారాలు చేసే వాళ్ళకి కానీ, లేదా డబ్బు నిలబడకపోయినా, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నా అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలాంటి ధనజన వశీకరణ యంత్రం ఉంటుంది. దీన్ని కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రాన్ని మీకు పూజలు చేసి కొరియర్ ద్వారా పంపిస్తాం. ఈ యంత్రం మీరు వ్యాపారాల్లో పెట్టుకున్న, ఇంట్లో పెట్టుకున్న రుణ బాధలు పోతాయి, ఆర్థిక వృద్ధి, వ్యాపార వృద్ధి కనపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడే వారికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, కుటుంబ కలహాలు, లేకపోతే భూతప్రేత పిశాచాది బాధలు, ప్రయోగం చేసేటువంటి అనుమానాలు, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ, కోర్టు సమస్యలు, శత్రువుల వల్ల ఇబ్బందులు, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీకు కావాల్సినటువంటి ఏ యంత్రానికైనా సరే పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.